ఈరోజు అక్రమ సంబంధాలు పెట్టుకుని ప్రియుడి కోసం ఒక ఇద్దరు పిల్లల్ని, కన్న పిల్లల్ని చంపేసిన తల్లి గురించి మాట్లాడుకుందాం. ఇలాంటి సంఘటనలు మనం చాలా చూసాం. ప్రియుడి కోసం పిల్లల్ని చంపేయడం, అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్త పిల్లల్ని చంపేసిన వాళ్ళని, కన్న పిల్లల్ని కడతీర్చిన వాళ్ళని మనం ఇలాంటి స్టోరీలు చాలా విన్నాం. కానీ ఇప్పుడు ఇది కేరళలో జరిగింది. ఒక తల్లి ఇద్దరు పిల్లల్ని, పసిగుడ్డుగా ఉన్న పిల్లల్ని, కన్న వెంటనే పిల్లల్ని ఎలా చంపేసిందో వింటే నిజంగా ఒక్కొక్కరికి కూడా ఒళ్ళు జలధరించేలాగా ఉంటుంది. అది అసలు ఆడదేనా, దీన్ని ఇలాంటి దాన్ని బతకనివ్వకూడదు, చంపేయాలని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. విషయానికి వస్తే కేరళలో ఇద్దరు ఫేస్బుక్లో పరిచయం అయ్యారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అయితే వీళ్ళిద్దరికీ కూడా పెళ్ళిళ్ళు కాలేదు. అలా పరిచయాలు పెంచుకుని ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇద్దరు కలిసి సహజీవనం చేద్దామని చెప్పేసి కొన్నాళ్ళ పాటు ఇద్దరు కలిసి సహజీవనం చేశారు. అయితే ఈ అమ్మాయి ఒక హాస్పిటల్లో ఒక ఉద్యోగం కూడా చేస్తూ ఉందంట. అయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది. ప్రెగ్నెంట్ వస్తే చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తుంది కదా, కడుపు వచ్చిందంటే దాయగలమా చెప్పండి, రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. అయితే అందరూ చూసి ఈ అమ్మాయి కడుపుతో ఉందేమో, వీళ్ళిద్దరూ భార్యాభర్తలని చుట్టుపక్కల వాళ్ళందరూ అనుకున్నారు. అయిన తర్వాత అమ్మాయి డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత ఆ పసిపిల్లని చంపేసింది, గొంతు నులిమి చంపేసింది. చంపేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరికీ అడిగితే ఏమని చెప్పింది అని అంటే, మెడకి బొడ్డుతాడు చుట్టుకుని చనిపోయింది బిడ్డ అని చెప్పేసి ఈ రకంగా చెప్పింది. అందరూ నిజమే అనుకున్నారు, అయ్యో పాపం అనుకుని అందరూ అనుకున్నారు. బిడ్డను చంపేసి పెరట్లో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల మధ్యలోనూ పాతి పెట్టేసింది. ఈ విషయం ఇద్దరికీ తెలుసు, ప్రియుడికి తెలుసు, ఈ అమ్మాయికి తెలుసు. ఎందుకంటే పెళ్లి కాకుండా పిల్లల్ని కంది కదా. ఈ అమ్మాయి ఏమనుకుంది అని అంటే, నేను పెళ్లి చేసుకోకూడదు, పిల్లల్ని కనకూడదు, వీడితోటి ఉన్నంతకాలం ఎంజాయ్ చేయాలి, నచ్చినంతకాలం ఉండాలి, తర్వాత ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోవాలన్న ఆలోచనతోటి వాళ్ళిద్దరూ అలా కలిసి ఉంటున్నారు. అయితే ఒక బిడ్డను తీసుకువెళ్ళి ఆ రకంగా పెరట్లో పూడ్చిపెట్టేసింది. తర్వాత కొన్నాళ్ళు మళ్ళీ అలా ఎంజాయ్ చేస్తూ కలిసి ఉన్నారు. ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ పొట్ట పెరుగుతూనే ఉంటుంది కదా. అలా అయితే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చూశారు, అయితే ప్రెగ్నెంట్తో రెండోసారి ఉందని అనుకున్నారు. మళ్ళీ డెలివరీ అయిందంట. డెలివరీ అయిన తర్వాత ఆ బిడ్డను కూడా చంపేసి పెరట్లోనే పాతి పెట్టారంట. ఇద్దరికీ తెలిసే పాతి పెట్టారు ఆ విషయం. అయిన తర్వాత పక్కింటి ఆవిడకి అనుమానం వచ్చిందంట, ఇదేంటి నిన్న చూస్తే పొట్ట ఇంత ఎత్తుంది, ఈవేళ చూస్తే డెలివరీ అయింది, బిడ్డ చూస్తే కనిపించట్లేదు, ఇక్కడ ఏదో జరుగుతుంది, మొదటిసారి కూడా అలాగే చేసింది, రెండోసారి ఇలాగే చేసిందని చెప్పేసి ఆవిడకి ఎందుకో అనుమానం వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి చెప్పిందంట. చెప్పిన తర్వాత ఆ విషయం ఈ అమ్మాయి దాకా వచ్చి పక్కింటి ఆవిడతోటి గొడవ వేసుకుందంట. నేను చక్కనైన పద్ధతైన మహిళని, నేను చాలా సాంప్రదాయమైన పద్ధతైన అమ్మాయిని, నువ్వు నా మీద ఎలాంటి నిందలు వేస్తావా, నాకు కడుపు రావడం ఏంటి, నేను డెలివరీ అవడం ఏంటి, నా బిడ్డ ఏమైపోవడం ఏంటి, నా మీద ఎలాంటి ప్రచారాలు చేస్తావా అని చెప్పేసి ఆవిడ పక్కింటి ఆవిడ మీద కూడా కేసు పెట్టిందంట. అయిన తర్వాత ఆ కేసును ఆవిడ ఎదుర్కొంది. ఇంకా అది అక్కడికి అలా అయిపోగానే ఇంకా ఈ ఇద్దరు పిల్లల్ని పెరట్లో ఎప్పుడైతే పాతి పెట్టిందో కొన్ని రోజులు మళ్ళీ ఇద్దరు అలా కలిసి ఉంటుంటే ఒక రోజున ఈ అమ్మాయి అందంట, మనకి ఇలా పిల్లలు పుడుతున్నారు, మనం పుట్టిన పిల్లల్ని తీసుకువెళ్ళి ఇలాగ చంపేసి మనం పెరట్లో పాతి పెడుతున్నాం, అది మహాపాపం కదా, రేపొద్దున ఆ పాపం మనకు చుట్టుకుంటుందేమో అని చెప్పేసి ఈ అమ్మాయి ఈ ప్రియుడితోటి అందంట. అయితే వాడు అన్నాడంట, నిజమే కదా, మనం ఇలా ఎన్నాళ్ళని ఇలా కలిసి ఉండి పిల్లల్ని ఇలా చంపేస్తూ ఉంటే ఆ పాపం మనకు చుట్టుకుంటుందేమో, అది అంత మంచిది కాదని చెప్పేసి వాడు కూడా అని అంటే, అప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి అందంట, సరే నేను ఆ పాతి పెట్టిన పిల్లలవి అస్థిపంజరాలు అవన్నీ తీసిస్తాను, నువ్వు కన్న తండ్రివే కాబట్టి వాటిని ఒక కవర్లో పెట్టుకుని వెళ్ళి నది ఒడ్డున అంత్యక్రియలు అవి చేసి వాటిని నదిలో కలిపేసేయి అని చెప్పేసి ఈ ప్రియుడికి సలహా చెప్పిందంట. వాడన్నాడు, నిజమే సరేలే ఇలాగే చేద్దాము, లేకపోతే ఆ పాపమంతా మనకు చుట్టుకుంటుందని చెప్పేసి పాతి పెట్టిన బాడీల దగ్గర మళ్ళీ వాటిని తవ్వి ఆ పిల్లల అస్థిపంజరాలు అవి ఉంటాయి కదా అవన్నిటిని వేరి ఒక కవర్లో వేసి బ్యాగులో పెట్టి ఆ ప్రియుడికి ఇచ్చిందంట. వీటికి అంత్యక్రియలు చేసి నదిలో కలిపేసిరా, ఎందుకైనా మంచిది, మనకు పాపం తగలకుండా ఉంటుంది, కర్మకాండలు చెయ్యని ఇచ్చిందంట. వాడు ఆ బ్యాగ్ని తీసుకువెళ్ళి తెలివిగా ఏం చేశాడు, అంత్యక్రియలు అలాంటివి ఏమీ చేయకుండా ఆ బ్యాగ్ని తీసుకువెళ్ళి భద్రంగా దాచాడంట. దాచి కొన్నాళ్ళ పాటు ఇద్దరు కలిసి ఉన్నారంట. అస్థికలు ఏం చేసావనంటే ఆ నదిలో కలిపేశానని చెప్పాడంట. తర్వాత కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరి మధ్యన గొడవ వచ్చిందంట. ఒక పక్క పెళ్లి చేసుకోలేదు, ఓ పక్క అక్రమ సంబంధం కింద పెట్టుకుని అలా సహజీవనం చేస్తున్నారు. అసలు ఇద్దరు పెళ్లి చేసుకుందామని కూడా అనుకోలేదు. అయితే కొన్నాళ్ళు కలిసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన గొడవలు రావడం మొదలయ్యాయి. వాడికి విపరీతంగా తాగే అలవాటు కూడా ఉంది. అయితే ఇది వీడిని వదిలేసి వెళ్ళిపోతానని చెప్పిందంట. ఇంకా నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి అని చెప్పేసి ఇద్దరి మధ్య గొడవ రాగానే వీడేం చేశాడు, ఇంక ఇది నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, ఇన్ని రోజులు నాతో కలిసింది, ఇప్పుడు మళ్ళీ ఇంకొకడు ఎవరి దగ్గరకో వెళ్ళిపోతుంది ఇదని చెప్పేసి వీడి కడుపులో మంట, బాధ, కోపం, కసి ఇలాంటివన్నీ వచ్చేసి ఈ అమ్మాయితో గొడవ వేసుకుని తన కన్న పిల్లల అస్థిపంజరాలు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాగ్ని కవర్ని తీసుకుని ఫుల్గా తాగేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయం అంతా చెప్పాడంట. మేము ఇలా ఫేస్బుక్లో పరిచయం అయ్యాము, ఇద్దరం పెళ్లి చేసుకోలేదు, సహజీవనం చేస్తున్నాము, మాకు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు పిల్లల్ని కూడా తిన చంపేసి పెరట్లో పాతి పెట్టింది, పాతి పెట్టిన తర్వాత ఇప్పుడు ఆ అస్థికలను తీసి ఈ కర్మకాండాలు చేసి నదిలో కలపమని నాకు ఇచ్చింది, నేను వాటిని భద్రంగా దాచాను, ఇదిగోండి తన ఇద్దరు పిల్లలు చంపేసిందని ఈ అమ్మాయి మీద కోపంతో పోలీసులకు వెళ్ళి జరిగిన స్టోరీ అంతా చెప్పేశాడు. చెప్పేసరికి ఇద్దరినీ కూడా పట్టుకుని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి ఆడదాన్ని ఏం చేయాలి అసలు? ఇలాంటి ఆడదాన్ని ఉరేయాలి కదా. ఇది అసలు కన్న తల్లేనా చెప్పండి? అసలు ఈ ఫేస్బుక్లో పరిచయాలు ఏంటి, మళ్ళీ సహజీవనం చేయడం ఏంటి, మళ్ళీ పిల్లల్ని కనడం ఏంటి, పిల్లల్ని చంపేయడం ఏంటి? అసలు ఏమన్నా కొంచెం అన్నా కూడా దీనికి మానవత్వం అనేది ఉందా చెప్పండి? మరి సహజీవనం చేస్తే చేశారు, మళ్ళీ ఆ పిల్లలు ప్రాణాలు తీయడం ఏంటండి? మనిషి ప్రాణానికి విలువ అనేది లేదనమాట. అది అసలు ఎంత కసాయి తల్లి అయితే ఆ పని చేసింది చెప్పండి. పోనీ ఎంత అక్రమ సంబంధం పెట్టుకున్నా కూడా కన్న పిల్లల మీద ప్రేమ ఉంటుంది కదా, పోనీలే వాడితో గొడవలు వస్తే వచ్చేయి, నా బిడ్డల్ని నేను పెంచుకుంటానని చెప్పేసి వాడిని వదిలేసి దూరంగా వెళ్ళిపోవచ్చు కదా. అక్కడే పిల్లల్ని గొంతునులిమి చంపేసి పెరట్లోనే పాతి పెట్టడం ఏంటి? వీళ్ళు అసలు మనుషుల మధ్య తిరుగుతున్న మృగాలు అనాలా, వీళ్ళని రాక్షసులు అనాలా, ఏమనాలి చెప్పండి. దాన్ని కన్నా అమ్మబాబులు ఉన్నారో లేరో తెలియదు కానీ ఇది ఇంత దుర్మార్గంగా చేసిందని ఏం చేయాలో చెప్పండి. ఈ రోజున ఇద్దరినీ కలిపి జైల్లో పెట్టారు. చాలామంది ఈ స్టోరీ విన్నాక ఏమంటున్నారంటే, పిల్లలకి ఈ రోజుల్లో లేటుగా పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళు ఇలాగేమో సోషల్ మీడియాలో ఎవరో ఒకరిని పరిచయాలు పెట్టుకోవడాలు, సహజీవనాలు చేయడాలు, ఇలా పిల్లల్ని కనడాలు, ఇలాంటి ఘోరాలు చేయడాలు, ఇంతగా దిగజారిపోతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రకంగా తయారైపోతున్నారు. ఇప్పుడు కన్న పిల్లల్ని చంపిన తల్లుల్ని ఎంతమందిని చూసాము. ఇదైతే మరీ ఘోరంగా ఉంది. అది అసలు ఎలా నిద్రపడుతుంది, దానికి ఎలా అన్నం తింటుందని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. చూడండి ఎన్నెన్ని ఘోరాలు జరుగుతున్నాయో చూసారండి. ఆడవాళ్ళంటే అసహించుకునే పరిస్థితికి వచ్చేసింది. దానికి ఎంత కొవ్వెక్కితే ఆ రకంగా కన్న పిల్లల్ని చంపేస్తుందండి. సహజీవనం చేసేవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. పిల్లల్ని కనడం ఎందుకు? ఆ మాత్రం జ్ఞానం లేదా? అది ఒక ఉద్యోగం చేస్తుంది కదా హాస్పిటల్లో, అయ్యో పిల్లలు పుడతారేమో, మళ్ళీ పిల్లలు పుడితే పరిస్థితి ఏంటని ముందే జాగ్రత్త పడాలి కదా. అలాంటివి ఏమీ చేయకుండా పిల్లల్ని కనేసి అసలు ఈ రకంగా చేసిందని అంటే ఏమనాలి చెప్పండి. ఇంకా మన జీవితంలో ఇలాంటి ఘటనలు ఎన్ని చూస్తామో కూడా అర్థం కావట్లేదు. ఆడవాళ్ళంటే కనీసం ఏ పిల్లలకి దెబ్బ తగిలినా కూడా అయ్యో అని దగ్గరకు తీసుకుంటాం. పరాయి పిల్లలనైనా కూడా అయ్యో పాపం దెబ్బ తగిలిందని మనం దగ్గర తీసుకుంటాం. కానీ కన్న పిల్లల్నే ఈ తల్లి ఇలా చేసిందని అంటే అది అసలు మనుషుల మధ్యన ఉండాల్సిన తల్లి కాదు, ఉండాల్సిన ఆడది కూడా కాదు. అసలు ఈ ఫేస్బుక్లో పరిచయాలు ఏంటి, ఎవడెవడినో పట్టుకుని ఇలాగ సహజీవనాలు చేయడం ఏంటండి? ఈ ప్రియుడు కవర్లో తీసుకెళ్లిన అస్థికలను చూసి పోలీసులే షాక్ అయ్యారంట. అయ్యి బాబు మీరిద్దరూ కలిసి ఇంత దుర్మార్గం పనులు చేశారని. అసలు అది పిల్లల్ని చంపుతానంటే వీడెలాగ ఎదురుగుండగా చూస్తూ ఊరుకున్నాడు చెప్పండి. ఆ రోజే పోలీసులకు చెప్పకుండా పాతి పెడుతుంటే వీడెలా సహకరించాడు చెప్పండి. అంటే ఇద్దరు వెదవలే అనమాట, ఇద్దరు దొంగలే అనమాట. అసలు వీళ్ళిద్దరినీ కూడా ఆ పసి ప్రాణాలని ఏ రకంగా చంపారో అసలు అంతకంటే కఠినమైన శిక్షలు వేయాలి ఇలాంటి వాళ్ళకి. నరకం అంటే ఎలా ఉంటుందో వాళ్ళకి ఆ జైల్లో చవి చూపించాలి. ఇంకొకసారి ఇలాంటి తప్పు చేయకూడదు, మేము తప్పు చేసామని వాళ్ళకి వాళ్ళే చచ్చే విధంగా చేయాలి. ఇద్దరికి ఇద్దరే మైండ్ సెట్ ఎలాగుందో చూసారా? కనీసం అందులో ఒక్కళ్ళకి కూడా అయ్యో మన పిల్లలు అన్న ప్రేమ లేదు అని అంటే ఏం చెప్పాలి చెప్పండి. అసలు వీళ్ళ సుఖాల కోసం కన్న పిల్లల్ని కూడా చంపేస్తున్నారని చాలా బాధ అనిపించింది. ఆ పసి ప్రాణాలు ఎంత అల్లాడిపోయాయో. ఇలాంటి వాళ్ళని అసలు బతికి ఉంచకూడదు వీళ్ళు. ఇలాంటి వాళ్ళకి అసలు కఠిన శిక్షలు వెయ్యాలి. గవర్నమెంట్ కూడా అసలు ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు వేస్తేనే రెండోసారి ఎక్కడా కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి.